Nellore నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా సందర్భంగా శ్రీదేవి శరణ్ నవరాత్రి మహోత్సవం ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ నెల 3వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ కోట గురుబ్రహ్మం తెలియజేశారు. 22వ తేదీ ఉదయం 7 గంటలకు పెన్నా నది నుండి 1008 మహిళలచే కలశాలతో ఊరేగింపుగా బయలుదేరి దేవస్థానం నందు అభిషేకం చేయబడునని, 22వ తేదీ కాత్యాయని అలంకారం మొదలుకొని భవానీ అలంకారం, బాలత్రిపుర సుందరి అలంకారం, అన్నపూర్ణ అలంకారం, రాజరాజేశ్వరి అలంకారం, ధనలక్ష్మి అలంకారం, సరస్వతి అలంకారం, దుర్గాదేవి అలంకారం, మహర్నవమి గజలక్ష్మి అలంకారం, విజయదశమి నాడు సమీ పూజ, సాయంత్రం నగరోత్సవం ఉంటుందని తెలియజేశారు. అలాగే ఈ 10 రోజుల పాటు సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కావున పట్టణ ప్రజలు ఈ ఉత్సవాలను జయప్రదం చేసి దేవి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేగు షణ్ముఖరావు, చిరంజీవి జనార్దన్ రావు, ప్రసాద్, ముడగా వెంకటేశ్వర్లు, ఆంజనేయులు, కార్యవర్గ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, నెల్లూరు. నా పేరు సేవు షణ్ముఖరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడు. భక్తులందరికీ, నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులందరికీ కూడా మీ ద్వారా ఈ యొక్క విజయదశమి శరన్నవరాత్రుల ఉత్సవాల గురించి తెలియజేసుకున్నట్టుకు గాను ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో అమ్మవారికి జరిగేటువంటి 12 రోజుల ప్రోగ్రాం కూడా మీ అందరికీ వివరిస్తున్నాం. మరి మొట్టమొదటి రోజున ఈసారి ప్రతి సంవత్సరము 11 రోజులే జరిగే ప్రోగ్రాము ఈసారి తిథుల ప్రకారం ఇంకో రోజు ఎక్స్ట్రా వచ్చింది. మామూలుగా తిథుల ప్రకారం అయితే 10 రోజులు వస్తుంది. ఈరోజు తిథుల ప్రకారం ఇంకో రోజు ఎక్స్ట్రా వచ్చింది, 11వ రోజు వచ్చింది. అందువల్ల ఆ 11వ రోజు వచ్చే ఉభయాన్ని దేవస్థానం వారే ఈ యొక్క ఉభయాన్ని నిర్వర్తిస్తున్నారు, దేవస్థానం కమిటీ, దేవస్థానం తరఫున. అలాగే ఆ రోజు ఉదయాన్నే 7:30 22వ తేదీ ఉదయం రంగనాథపేట దేవస్థానం నుంచి 1008 మంది మహిళలు అందరూ ఒకే యూనిఫామ్ ఎర్ర చీరతో కట్టుకొని రంగనాథపేట దేవస్థానం నుంచి 1008 కలశాలు తీసుకొని బ్యాండ్ మాలం రథం, వెండి రథం మీద అమ్మవారిని ఉత్సవం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క కలశాలన్నీ కూడా 1008 కలశాలన్నిటితో కూడా అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే రోజువారీ ప్రోగ్రాం మా చైర్మన్ గారు ఇప్పుడు మీకు అందరికి కూడా వివరించారు. ప్రత్యేకంగా ఏంటంటే ఈ యొక్క కన్యకా పరమేశ్వర దేవస్థానంలో మిగతా దేవస్థానాలకు అన్నిటికి కూడా మించి ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే కన్య పూజ. ఏ దేవస్థానంలో కూడా కన్య పూజలు ఉండవు. మా యొక్క అమ్మవారి దేవస్థానంలోనే ఈ యొక్క కన్య పూజ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కన్య పూజ కార్యక్రమంలో ఉదయం కన్యగా ఎవరైతే కూర్చోబెడతారో వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మాయిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఆ రోజు కన్య పూజ కార్యక్రమం హోమాలంతా కూడా జరుగుతాయి. అమ్మవారికి శాంతి హోమం కూడా జరుగుతుంది. అందువల్ల ఆ రోజు కన్య పూజ కార్యక్రమం మా కన్యకా పరమేశ్వర దేవస్థానంలో ప్రత్యేకమైన పూజ, ప్రత్యేకమైన ఉభయం. అలాగే ఈసారి ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ పెన్నా నది తీరం నుంచి వచ్చే వాళ్ళకి పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క ప్రతిమను ఇవ్వడం జరిగింది, వెండికి ప్రతిమను. ఈసారి మార్చాం, దాన్ని కుబేర ప్రతిమ. అమ్మవారికి సంబంధించి ఈ 1008 మంది ఎవరైతే కలశాలు తీసుకొని వస్తారో ఆ తీసుకొచ్చిన 1008 మందికి కుబేర ప్రతిమ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ఆ యొక్క కలశాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసుకుని ఆ ప్రతిమను పొందవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ని. ఈ నెల 22వ తారీఖు నుండి వచ్చే నెల 3వ తారీఖు వరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతాయి. 22వ తారీఖున 108 కలశాలతోటి రంగనాయక స్వామి దేవస్థానం నుంచి 1008 కలశాలతోటి ఎర్రచీర కట్టుకుని మహిళలందరూ కూడా ఊరేగింపుగా పినాకిని నదీ తీరం నుంచి రంగనాయలపేటలో నుండి ఇక్కడ వరకు అక్కడి నుంచి తీర్థం తీసుకొచ్చి ఆ తీర్థంతో అమ్మవారికి అభిషేకం చేయబడుతుంది. ఆ కలశాలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క వెండి ప్రతిమను అమ్మవారి దగ్గర పూజ చేసినటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఆ రోజు ఎక్కువ మందిగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. అట్లాగే 22వ తారీఖున ఆ రోజు సాయంత్రం 6 గంటలకి కాత్యాయని అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వారే వ్యవహరిస్తారు. అట్లాగే 23వ తారీఖు మంగళవారం సాయంత్రం 6 గంటలకి శ్రీ భవానీ అలంకారము, మూలవర్లకి కుబేర కుంకుమ అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కొలిపేకల సురేష్ బాబు, ధర్మపత్ని సుహారిక వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే 24/9/25 బుధవారము శ్రీ బాలాత్రిపుర సుందరి అలంకారము, మూలవర్లకు చందన అలంకారం జరుగుతుంది. దానికి సేవు షణ్ముఖరావు, శ్రీమతి వాణిగార్ల కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే 25/9/25 గురువారము అన్నపూర్ణ అలంకారము, మూలవర్లకు స్వీట్స్తో అలంకారము. దానికి Shri Venkata Prasad plant boil rice mill, Shri Vemula Prasad and Shrimati Sujatha వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా కూడా వ్యవహరిస్తారు. అలాగే 26/9/25 శుక్రవారం సాయంత్రం 6 గంటలకి శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, మూలవర్లకి 1,00,000 గాజులతోటి అలంకారం కూడా జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ కోట సూర్యనారాయణ, శ్రీమతి లక్ష్మీ కుమార్ గారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లాగే 27/9/25న శనివారం సాయంత్రం 6 గంటలకు గాయత్రి అలంకారము, మూలవర్లకి ముత్యాల చీరతో అలంకారము, పులంగి సేవ ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా శ్రీ ఏల్సూరి శ్రీనివాసరావు, శ్రీమతి లక్ష్మీకుమారి, అట్లాగే కొనగళ్ల శ్రీనివాసులు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. తర్వాత 28/9/25 ఆదివారము శ్రీ ధనలక్ష్మి అలంకారం ఉంటుంది. మూలవర్లకి తామర పూలతోటి అలంకారం ఉంటుంది. దానికి ఉభయకర్తలుగా హనుమాలశెట్టి హరగోపాలు, శ్రీమతి శైలజా కుమారి గారు, అట్లాగే పెసల నాగేశ్వరరావు, శ్రీమతి సుభాషిణి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. అట్లా 29/9/25 సోమవారం శ్రీ సరస్వతి అలంకారం ఉంటుంది. మూలవర్లకి పుస్తకాలు, పెన్నులతోటి అలంకారం జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా మునగా వెంకటేశ్వర్లు, శ్రీమతి లక్ష్మీకుమారి గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు.
పూజ. ఈ యొక్క పూజకి పాల్గొన్నప్పుడు ఉదయాన్నే సహస్రనామం కలిశ పూజ. ఈ కలిశ పూజలో పాల్గొన్న వారికి 600 రూపాయలు అమ్మవారికి దేవస్థానం నందు కట్టి రసీదు పొందుతున్నారు. ఈ రసీదు పొందిన వారు అందరూ కూడా ఈ అమ్మవారి బొమ్మని, ఈ యొక్క పాదాలని వారందరూ కూడా 600 కట్టిన అభిషేకాన్ని కట్టిన వాళ్ళకు కూడా అమ్మవారి దేవస్థానం తరఫున ఇవ్వడం జరుగుతుంది.
అమ్మవారి దసరా వేడుకలు ఘనంగా చేసేదానికి ఒక సావనీర్ రూపంలో అందరి దగ్గర విరాళాలు సేకరించి 324 పేజీలతో ఒక సావనీర్ను రిలీజ్ చేయబోతున్నాము. అది కూడా ఒక 5-6 రోజుల లోపల ఆ యొక్క సావనీర్ను రిలీజ్ చేయబోతున్నాము. ఇది నెల్లూరులోనే ప్రప్రథమంగా జరిగే వినూత్న కార్యక్రమం అని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క దేవస్థానం పునర్నిర్మాణానికి సహకరించిన దాతలకు, ఈ యొక్క సావనీర్కు సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక ప్రవేశం కూడా వాళ్ళకు కల్పించబోతున్నాము. ఆ యొక్క ప్రత్యేక ప్రవేశాన్ని కూడా ఎదురుగా ఉన్న అవోపా కార్యాలయంలో వాళ్ళందరికీ పాసులు ఇచ్చి వారికి ప్రత్యేక దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయబడుతుందని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం. దాన్ని మా యొక్క దాతలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మీ అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై వాసవి.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఖడ్గమాల పూజ జరుగుతుంది. ఈ యొక్క ఖడ్గమాల పూజకి 600 రూపాయలు దేవస్థానానికి రుసుము చెల్లించి ఈ యొక్క కార్యక్రమాన్ని మన దేవస్థానం పంతులు గారు శివయ్య గారి ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ 600 రూపాయలు కట్టిన ప్రతి భక్తుడికి ఈ ప్రతిభను అమ్మవారి దేవస్థానం తరఫున అమ్మవారి యొక్క ఉండే బొమ్మ, అమ్మవారి పాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.